జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగ హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ లోకానికి నాయకుడు విష్ణుమూర్తి. ఎప్పుడూ కూడా విష్ణుమూర్తిని తలుచుకుంటే ఎటువంటి భయాలు ఉండవు అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం. విష్ణుమూర్తి అంటే విశ్వవ్యాపకుడు విష్ణుమూర్తి. ఈ విష్ణుమూర్తిని మనం ముఖ్యంగా ప్రతిరోజు పూజిస్తూ మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ఇరవై నాలుగు ఏకాదశులలో ఇంకా ఎక్కువగా విష్ణుమూర్తిని అర్చిస్తూ ఉంటాం. ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి సంబంధించిన తిథి. దాంట్లో ఈ ఇరవై నాలుగు ఏకాదశులలో రెండు ఏకాదశులను ప్రధానంగా చెప్పుకుంటాం. ఒకటి తొలి ఏకాదశి, రెండవది ముక్కోటి ఏకాదశి. మన పండగలన్నీ కూడా కాలంలో మార్పు. మన హిందూ సాంప్రదాయం ఎంత గొప్పదంటే మన ఋషులు గొప్ప శాస్త్రజ్ఞులు. ఎందుకు అంటే కాలంలో మార్పును మన జీవన విధానం ఏ విధంగా ఉండాలో తెలియజేసిన వాళ్ళే మన ఋషులు. ప్రపంచంలో ఏదైనా ధర్మం ఉంది అంటే అది కేవలం హిందూ ధర్మం మాత్రమే. ఆ హిందూ ధర్మంలో ఈ రెండు ఏకాదశులకు ఎందుకింత ప్రశస్తి కల్పించారంటే, దక్షిణాయనంలో వచ్చే ఏకాదశినేమో తొలి ఏకాదశిగా ఎందుకు అంటే ఆ రోజు విష్ణుమూర్తి నిద్రపోతాడు. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏ విధమైన జాగ్రత్త? తినే ఆహారంలో మార్పు చేసుకోవాలి, మన జీవన విధానంలో మార్పు చేసుకోవాలి, మన నడవడికలో మార్పు చేసుకోవాలి. ప్రకృతి అంతా కూడా మనకు సహకరించదు కనుక తొలి ఏకాదశిని దక్షిణాయనంలో పెట్టడం జరిగింది. ఈ ఉత్తరాయణం ప్రవేశంలో ముక్కోటి ఏకాదశిని మనకు అందించారు. ఇప్పటి నుంచి ఆరు నెలల పాటు ప్రకృతి అంతా మనకు అనుకూలంగా ఉంటుంది. ప్రకృతిలో గొప్ప శక్తి ఉంటుంది, ఎండలు సక్రమంగా ఉంటాయి. ఇప్పుడు నుంచే శుభకార్యాలు చేసుకోవచ్చు, దక్షిణాయనంలో చేయకూడదు అని చెప్పేవాళ్ళు వెనకట కాలంలో. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి అంతా కూడా మన జీవన విధానానికి సక్రమంగా ఉంటుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకున్నట్లయితే మహాపుణ్యం అని చెప్పడం జరిగింది. వాస్తవానికి మూడు కోట్ల మంది దేవతలు ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తి నిద్ర లేచినప్పుడు దర్శనం చేసుకుంటారు అని చెబుతారు. ఆ మూడు కోట్ల మంది దేవతలు ఎవరు అంటే ప్రకృతిలో ఉన్న శక్తియే మూడు కోట్ల మంది దేవతలు. ఆ శక్తి అంతా కూడా ఆ రోజు నిబిడీకృతమై మన జీవన విధానానికి అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు ఏం చెయ్యాలి అంటే, ప్రతి ఒక్కరు కూడా ముక్కోటి ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందు విష్ణుమూర్తిని దర్శించుకోవాలి.
విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి విష్ణు ఆలయాలలో, అది వెంకటేశ్వర స్వామి అయ్యుండొచ్చు, రాముడు అయ్యుండొచ్చు, కృష్ణుడు అయ్యుండొచ్చు, లేదా మీ దగ్గర విష్ణుమూర్తి ఆలయాలు లేకపోతే శివాలయంలో కూడా దర్శించుకోవచ్చు, అమ్మవారి దేవాలయంలో కూడా దర్శించుకోవచ్చు. ఆ విధంగా విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకొని ఉపవాస దీక్ష ఉండాలి. ఉపవాసం, ఉప అంటే సమీపం, వాసం అంటే జీవించటం. భగవంతుడికి సమీపంలో జీవించాలి ఈ రోజు మొత్తం. ఏ విధంగా నియమాలు పాటించాలంటే అబద్ధం ఆడకూడదు, ఎవరికి చెడు చేయకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిపైన నిందలు వేయకూడదు, ఎవరిని కూడా మనం ఇబ్బంది సమాజానికి ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తించకూడదు. తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి, కుటుంబ బాధ్యతలను నిర్వహించాలి. ఈ విధంగా ఎవరైతే ఈ రోజు నుంచి ప్రతిరోజు నడుచుకుంటారో విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. అంతేకాని నేను ఇవాళ ఉపవాసం ఉంటాను, నేను ఈ రోజు మొత్తం స్వామి దగ్గరే ఉంటాను, రేపటి నుంచి మోసాలు చేస్తాను, రేపటి నుంచి మనం ఇబ్బంది పెడతాను, నా వ్యాపారంలో ఇబ్బందులకు గురి చేస్తాను అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా మురా అనే రాక్షసుడు పట్టుకుంటాడు. మురా అనే రాక్షసుడు పట్టుకొని సంవత్సరం అంతా కూడా ఇబ్బంది పెడతాడు. ఆ మురా అనే రాక్షసుడు పట్టుకోకుండా మన జీవనం సంతృప్తిగా ఆనందంగా కొనసాగాలి అంటే ఈ నియమాన్ని పాటించాలి. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి మార్గశీర్ష మాసంలో లేదా పుష్యమాసంలో వస్తుంది. మార్గశీర్ష మాసం అనగా మార్గాన్ని ఉన్నతం వైపు తీసుకెళ్లే మాసం మార్గశీర్ష మాసం. పుష్యమాసంలో ధనుర్మాసం కూడి ఉంటుంది. ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ సంవత్సరం మనము ముక్కోటిని ధనుర్మాసంలో జరుపుకోబోతూ ఉన్నాం. ఎవరైతే ఈ సంవత్సరం స్వామివారిని అద్భుతంగా దర్శించుకొని ఇప్పుడు చెప్పిన నియమాలు పాటించుకొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఆ రోజు మొత్తం ఉచ్చరించుతారో తప్పకుండా వాళ్ళకి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.